హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్తో సహా తమిళనాడు, కర్ణాటకలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ఇక యానాం, ఏపీ, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లోని ఆశించిన స్థాయి కంటే అధిక వర్షపాతం అయితే నమోదవుతోంది. ఇక నెల్లూరు, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి జిల్లాలతో పాటు కడప, అన్నమయ్య, రాయచోటి జిల్లాలు, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడ్డాయి. ఇక అలాగే విశాఖపట్నం, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. రానున్న 2 రోజుల పాటు ఇదే పరిస్థితులు అయితే కనుక కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే బంగాళాఖాతంలో నైరుతి దిశను ఆనుకొని పశ్చిమ మధ్య ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడులోని మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అలాగే రాష్ట్ర విపత్తు నిర్వహణ విభాగం అయితే తెలిపింది. అదే అదృష్టవశాత్తు ప్రస్తుతం ఈ అల్పపీడనం అయితే కనుక తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని నిన్నటి రోజున వాతావరణ శాఖ అధికారులు అంచనా వేసినప్పటికీ ఇది క్రమంగా బలహీనపడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇది క్రమంగా వాయువ్య దిశగా కదులుతూ ఉత్తర తమిళనాడు అలాగే దక్షిణ కోస్తా తీరం వైపు చేరుతుందని SDMA పేర్కొంది. అనంతరం రానున్న 24 గంటల నుంచి 48 గంటల పాటు ఇదైతే కొనసాగే అవకాశం ఉందని, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో మళ్లీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతూ ఉన్నారు. ఇక రానున్న 2 రోజుల పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు జిల్లాలోని కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. ఇక వీటితో పాటు అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, చిత్తూరు, కడప జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, రైతులు వ్యవసాయ పనుల్లో జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుందని అయితే తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ వస్తుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.